హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. టుడే స్పెషల్ ఇట్లండి, ఇక్కడ చూడండి. రాత్రి చద్దన్నంని మంచిగా పెరుగులో నానబెట్టుకొని ఉల్లిగడ్డ మిర్చి వేసాను. దీంతోపాటు ఆ, ఆలుగడ్డ, వంకాయ అండ్ మన స్టఫ్డ్ అనమాట. ఏదంటే కీర, క్యారెట్. ఓకే, ఇంకా లేట్ లేకుండా స్టార్ట్ చేసేద్దాం. మ్మ్. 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 That's all today friends. ఇక్కడ దాకా చూసింటే I hope మీకు వీడియో నచ్చుంటుంది. నచ్చితే please like, share, subscribe. Okay, next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే.